హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిరణ్ గుత్తికొండ. ఈరోజు మన ఇష్యూ ఏంటంటే వికలాంగులకు ఇస్తాన్న యొక్క ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఏదైతే ఈ ప్రభుత్వము అధికారంకి వచ్చిన తర్వాత మహిళలకు మాత్రము వాళ్ళు ఫ్రీ చేయడం జరిగింది, మహిళలకు ఫ్రీ చేయడం జరిగింది. మరి మహిళలతో పాటు వికలాంగుల మహిళలకు, దివ్యాంగులకు అది ఫ్రీ అవుతుంది. కానీ మరి మిగతా మన పురుషులకు, మన వీళ్ళందరికీ కూడా ఫ్రీ చేస్తామని చెప్పేసి అని ఆ రోజు ప్రభుత్వం చెప్పింది. అంటే పార్టీ పరంగా చెప్పారు, ప్రభుత్వంలోకి వచ్చినాక కూడా ప్రభుత్వం ఉన్న నాయకులు చాలామంది చెప్పడం జరిగింది. మేము చాలామంది నాయకులం కూడా వెళ్ళి ఆర్టీసీ సంబంధించిన మంత్రిని కానీ ఆ సంబంధించిన డైరెక్టర్ వాళ్ళందరికీ కూడా మనము రిప్రజెంట్ చేయడం జరిగింది. అయ్యా, ఇప్పటికి దాదాపుగా చాలా సమయం అయిపోయింది. మా యొక్క వికలాంగుల సోదరులు ఎక్కడ ఏ ఆర్టీసీ బస్సు ఎక్కినా కూడా అక్కడ మాకు సీటు లేదు, తర్వాత మాకు ఫ్రీ లేదు. కాబట్టి మీరు జిల్లాలో ఎట్లాగైతే ఈ యొక్క సిటీలో ఫ్రీ ఇస్తున్నారు, కానీ జిల్లాలలో కూడా 50% తీసుకుంటున్నారు. ఆయంత 50% కూడా మీరు అది ఎగ్జామ్షన్ చేయాలని చెప్పేసి అని చాలా సందర్భాల్లో మా అడిగిన సందర్భం చాలా సందర్భాల్లో ఉన్నది. ఎందుకనంటే ఈ రోజు చూసుకుంటే మనం ప్రతి దాంట్లో కూడా ఈరోజు చైర్మన్ గారు ఏమంటున్నారు, ప్రతి సంక్షేమ పథకములో మా government top to bottom, top to bottom అంటే ఏంటంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఒక వికలాంగునికి నిర్ధారణ చేసిన యొక్క పర్సంటేజ్ ఎంత, 40%. ఈ 40% చేసి 100% దాకా పెట్టారు. అంటే టాప్ టు బాటమ్ 40% నుంచి 100% ఉన్న ప్రతి వికలాంగునికి సంక్షేమ పథకం అందాలనే యొక్క నిర్ణయం చైర్మన్ గారిది చాలా హ్యాట్సప్. కానీ మరి ఈ ఆర్టీసీలో ఎందుకు ఇప్పటి వరకు చేయలేకపోతున్నారు? దాంట్లో ఏమన్నా ఇప్పుడు డబ్బులు ఇప్పుడు పెట్టి చేయవలసిన ఏం కాదు కదా. మహిళలకు ఎట్లయితే ఇస్తున్నారో మా యొక్క వికలాంగులకు కూడా ఇవ్వమని చెప్పేసి అని మేము కోరుతున్నాము. తక్షణమే అది మీరు చేయాలి. చేస్తే ప్రభుత్వానికే మంచి పేరు వస్తుంది. మేము పెద్ద గొంతమ్మ గొంతుకలు కూడా కాదు. దాంతోపాటు పల్లె వెలుగు కానీ మిగతా బస్సులల్లే మాకుంది. ప్రతి బస్సులో మాకు ఉండాలి, ప్రతి దాంట్లో కూడా మాకు వికలాంగులకు చేస్తే బాగుంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా మన ప్రభుత్వాన్ని కానీ మన అధికారులను కానీ నేను హెచ్చరించడం జరుగుతున్నది.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.